లేఖనాలను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా అపార్థం జరుగుతుంది, చాలా నష్టము కలిగే అవకాశం ఉంది. దుర్బోధలు విని ప్రజలు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు విశ్వాసం ఉంటే మీరు మెడిసిన్ వాడకూడదు అని చెప్పడం వల్ల నాకు విశ్వాసం ఉందని రుజువు చేసుకోవడం కోసమని మెడిసిన్ వాడకుండా చాలా మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. విశ్వాసము మెడిసిన్ కి విరుద్ధం కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఈ దుర్బోధకుల యొక్క మాటలు విని రాంగ్ గా వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వివాహం చేసుకున్న తర్వాత కూడా మొదటి వివాహం అంతా రాంగ్ అని చెప్పి రెండవ వివాహానికి సిద్ధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దుర్బోధకులు వాళ్ళ మాటలు నిజమని, వాళ్ళ స్వస్థతలు నిజమని, వాళ్ళ అద్భుతాలు నిజమని, వాళ్ళ ప్రవచనాలు నిజమని తమ జీవితాల్లో అనేకమైన తీర్మానాలు చేసుకుని అపారమైన నష్టము పొందుకున్న వాళ్ళు ఉన్నారు. లేఖనాలను మనము సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితం ధన్యకరం అవుతుంది. ఏది పడితే అది నమ్మితే జీవితం చాలా అపారమైన నష్టానికి వెళ్ళే అవకాశం ఉంది.